హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ మునగాకు కొబ్బరి కూర. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఇదిగో నేను మునగాకు ఒలుచుకొని రెడీగా ఉంచుకున్నాను ఆకు. ఈ ఆకుని మనం మునగాకుని ఎప్పుడునండి వర్షం పడినప్పుడే చెట్టు నుంచి కొమ్మను కోసుకోవాలి. మనం ఎంత కడిగినా అవి శుభ్రపడవండి. అందుకే వర్షం పడినప్పుడే మనం కోసుకోవాలి. నీళ్ళు తీసుకుని ఇందులో ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని ఈ మునగాకు బాగా కడుక్కోవాలి. మనం తడిసింది అయినా సరే మళ్ళీ కడుక్కోవాలండి 2-3 సార్లు. ఉప్పు వేసి కాసేపు అలా ఉంచుదాం. ఉంటే దీంట్లో క్రిములు ఏమైనా ఉంటే పోతే. చూడండి ములగదు అసలు ఇందులో వాటర్లో. అందుకే మనం వర్షం పడినప్పుడే ములగ చెట్టు నుంచి మునగాకు కోసుకోవాలి. పాన్ వేడెక్కింది, 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. స్పూన్ జీలకర్ర, జీలకర్ర కొంచెం వేగాక ఒక పెద్ద పాయ ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు. ముందు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఉల్లిపాయలు వేగడానికి కూర సరిపడా మొత్తం ఉప్పు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా వేగాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాయి కదా, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగాలి. కడిగిన మునగాకుని ఇందులో వేసుకోవాలి. దీన్ని బాగా వేగాలి. దీంట్లో పచ్చివాసన అంతా పోయేలా వేగాలి. మునగాకు కంటికి చాలా మంచిదండి. ఇది వేగే లోపల మనం కొబ్బరి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయాలి. కొబ్బరికాయలో సగం పెచ్చు, కొబ్బరి ముక్కలు, రెండు మీడియం సైజ్ టమాటాలు, రెండు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో కొబ్బరి ముక్కలు, టమాటాలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే మునగాకు బాగా అయిపోయిందో ఫ్రెష్ ఆకండి. వర్షం పడిందండి ఇవాళ, దాన్ని నిన్నాను. అందుకని ఫ్రెష్గా ఉంటుందని తెచ్చి చెట్టు దగ్గరికి వెళ్ళి తెచ్చాను నేను, తెచ్చి ఒలిసాను. అందువల్ల ఫ్రెష్గా ఉంది ఆకు. ఎప్పుడూ ఫ్రెష్ ఆకే వండుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టి వండుకుంటే దాంట్లో వాల్యూస్ పోతాయి. వేగిపోయింది కదండి. ఇప్పుడు కొబ్బరి టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకో. మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా ఆడుకోవాలి కొబ్బరి. కొంచెం పంటి తగులుతుంది అలాగైతే. బాగా వేగాలి. కూర సరిపడా కారం, పచ్చిమిర్చి చేసుకున్నాం కదా, ఒక స్పూన్ కారం వేస్తాం. కొంచెం బాగా పసుపు, మునగాకు వచ్చిన జాగ్రత్తగా చూసుకోవాలండి. అటు ఇటు పును చిన్న చిన్న పురుగులు ఉంటాయండి. ఎంత వర్షంలో మనం ఆకు తెచ్చుకున్నా సరే ఆ కొమ్మకి చిన్న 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 నలకల్లా ఉంటాయండి, కంట్లో నలకల్లా పురుగులు. జాగ్రత్తగా చూసుకుని ఏరుకోవాలి. ఒక్కొక్క ఆకు ఏరుకోవాలి, కరివేపాకులో దిగకూడదండి. ఒక్కొక్క ఆకు అటు ఇటు చూసుకుని నలకల్లా ఉంటాయి ఆ పురుగులు, అవి చూసుకుని ఏరుకోవాలి. అందుకే వర్షం వచ్చినప్పుడు వండుకోవాలంటారు, కొంచెం శుభ్రపడతాయి, అంత ఎక్కువ పని ఉండదు. నేను వర్షం పడినా కోసానండి, అయినా ఉన్నాయి అక్కడక్కడక్కడక్కడక్కడ. జాగ్రత్తగా ఏరి వండుతున్నాను. ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి అర స్పూను. ఈ కూర అన్నంలోకి బాగుంటుందండి, చపాతీల్లోకి, పూరీల్లోకి, రోటీల్లోకి బాగుంటుంది. కావాల్సి ఇలా ఫ్రై కింద ఉంచేసుకోవచ్చు. కొంచెం జ్యూసీగా జిగురులా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. నేను కొంచెం వాటర్ వేస్తున్నాను, కొంచెం జ్యూసీగా చేసుకుంటాను. ఇందాక మిక్సీ ఆడుకున్నాం కదండి, ఇందులో కొంచెం కొబ్బరి అది ఉండిపోద్ది కదా, అది వేస్ట్ పోకూడదు. మనం ఇలా కడిగేసుకుని ఇలా కడిగేసుకుని వేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోద్ది. మూత తీసి చూద్దాం ఒకసారి. స్మెల్ అదిరిపోతుంది. ఇందులో ఫైనల్ టచ్ గరం మసాలా వేసుకుని కలుపుకుని ఒక నిమిషం మూత పెట్టుకుంటే కర్రీ రెడీ. ఇలా దీన్ని ఇలా ఆఫ్ చేసుకుందాం స్టవ్, ఎందుకంటే రోటీలోకి అన్నంలోకి ఇలాగ ఉంటే బాగుంటుంది. మీకు దగ్గర కావాలంటే కొంచెం వేపుకోవచ్చు. నేను ఇలా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి రెడీ. మునగాకు కొబ్బరి కూర రెడీ. మునగాకు కొబ్బరి కూర రెడీ. మీరు ట్రై చేసి చూడండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.